నమస్కారం, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి ఫోర్స్ తుఫాన్ వెహికల్ రివ్యూ అయితే ముందుకు రావడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి 11+1 సీటర్ అతిపెద్ద వెహికల్ అనమాట. మనం సింపుల్గా చెప్పుకోవాలంటే ఒక మినీ వ్యాన్ టైపు. సో ఈ బండి నేను ఫస్ట్ టైం అయితే రివ్యూ చేస్తున్నా. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ బండి ఎవరిది అనేది ఈ వీడియోలో మీకు ఇంట్రడక్షన్ చేస్తాను.
O bruxo tá no controle.
Friends, ఈ బండి వచ్చేసి అన్నోళ్ళది అనమాట. మీ పేరున?
చిన్న అన్న, అదే
చిన్న అన్న. ఆల్రెడీ మనకి ఇది ఉంది కదా, టెంపో ట్రావెలర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
టెంపో ట్రావెలర్.
సో ఇది కూడా అన్న వాళ్ళకి సంబంధించింది అనమాట. ఈ బండి గురించి ఈరోజు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఈ బండి దీనికి ఏమేమి రిపేర్లు వస్తాయి, ఎన్ని గేర్లు ఉంటాయి, ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో రెడీనా?
ఓకే,
మా ఈ బండి కూడా అంతేనా? లాకింగ్ సిస్టమ్ ఏనా?
సేమ్ అంతే అన్న, ఇది కూడా అంతే, సేమ్ అంతే. మనం లాకింగ్ ఇది ఇప్పుడు లాక్లో ఉంది, ఇది ఓపెన్.
ఓకే, అంటే మనం ఎక్కడన్నా పోయినప్పుడు లాక్ వేసుకుంటే లోపల వస్తువులు సేఫ్టీ.
సేమ్ అంతే, సేమ్ ఇది ఇటు లాకు ఇటు ఓపెన్ అంతే,
ఓకే, సో ఇప్పుడు బండి లోపల ఏమేమి ఉన్నాయి ఒకసారి చూద్దాము. నేను చెప్పన్నా,
అంతేనా. ఇది క్లచ్, ఇది బ్రేకు, ఇది ఎక్సిలేటర్.
అంటే వీటిలో ఏమన్నా సెన్సార్ వస్తాయి? నార్మల్ ఏనా?
ఇది నార్మల్.
ఇవి నార్మల్ బండ్లే. ఓకే, ఇవి వీటి గురించి చెప్పన్నా.
ఇది హెడ్ లైట్ ఉందా, పార్కింగ్ హెడ్ లైట్లు.
ఓకే, మిర్రర్ ఆటోమేటిక్గా మాన్యువల్ అన్నా?
మామూలు మాన్యువల్గా మన హ్యాండ్తోనే ఫిక్స్ చేసుకోవాలి, సేమ్ అంతే.
మనం మామూలుగా ఏంటి అవి?
ఇది వైపర్ అన్న, మనం గ్లాస్ ఏదన్నా డస్ట్ పడకుండా వర్షాకాలం కానీ ఏదన్నా క్లీన్ చేసుకునేకి ఇది.
ఓకే, ఓకే,
ఇది స్పీడోమీటర్, ఇది హార్న్ ఇందులో ఉంటుంది, ప్లస్ ఇందులో ఇది మాన్యువల్గా ఎక్స్ట్రా మనం పెట్టించుకునింది.
హారన్ ఎక్స్ట్రా. ఓకే,
ఇది మామూలు కంపెనీ ఇచ్చేది దీంట్లో.
ఒకసారి ఇది మీటర్ గురించి చూద్దామన్నా.
ఇది heat meter, engine heat meter చూసిస్తుంది.
okay,
ఇది వచ్చి డీజిల్ మీటర్, ఇది స్పీడోమీటర్.
ఎన్ని లీటర్లు పడుతుందన్నా ఫుల్ ట్యాంక్ కావాలంటే?
ఇది 60 దాకా పడుతుంది అన్న,
60 పడుతుంది. ఒక లీటర్ ఎన్ని కిలోమీటర్లు పోవచ్చునా?
10 కిలోమీటర్లు వస్తుంది అన్న, లీటర్ 10 వస్తుంది, 9, 10.
10 కిలో. ఓకే, ఇంకా ఇవి బటన్స్నా?
ఇది మామూలు 4 సిగ్నల్ పార్కింగ్, ఎక్కడన్నా బయట రోడ్డు సైడ్ పార్కింగ్ చేసినప్పుడు హెడ్ లైట్ అడ్జస్ట్మెంట్.
ఓకే. ఇవినా?
ఇది చార్జర్ అన్న, చార్జర్ మన కేబుల్, ఆ కేబుల్ పెట్టుకునే చార్జర్ ఇది.
అంటే మీరు వేసుకునేది ఎక్స్ట్రా ఫిట్టింగ్ అది.
ఇది ఎక్స్ట్రా మనం వేసింది.
ఓకే. ఇదినా?
ఇది ఓల్డ్ టైప్ చార్జరు. ఇప్పుడు ఇది మామూలు అన్న, ఇది మన డాక్యుమెంట్లు కానీ ఏదన్నా ఛార్జింగ్ కేబుల్ కానీ ఏదన్నా పెట్టుకునేకి ఇది.
ఇదినా ఈ బాక్స్ ఏంటన్నా పెట్టుకోవడానికి? ఓకే. సరే చేయండి అవి.
ఇవి అన్న మన టేబుల్ కార్డు దీనికి టీవీ కూడా ఉంది.
అంటే దీంట్లో ఏదైనా మూవీస్ పెట్టుకొని లాంగ్.
మూవీస్ మన వాళ్ళ వైఫై కనెక్షన్, మన సేమ్ మొబైల్ ఆపరేటింగ్.
ఓకే. ఇదినా? ఇదేంది ఇది?
ఇది లోపల లైట్ నా లైట్.
వచ్చేసి 2 సీట్లు ఉన్నాయి. వచ్చేసి వెనకాల సీట్లు చూద్దాము. ఇక్కడ వచ్చేసి మొత్తం 3 సీట్లు ఉన్నాయి.
త్రీ మెంబర్స్ కూర్చోవచ్చు కంఫర్టబుల్గా.
ముగ్గురు కూర్చోవచ్చు అన్న. ఇంకా బ్యాక్ సైడ్
అక్కడ కూడా బ్యాక్ సైడ్ 3 3నా,
ఇట్లా ముగ్గురు, ఇట్లా ముగ్గురు, ముగ్గురు ముగ్గురు కూర్చోవచ్చు.
ఇటు ముగ్గురు, 3 3.
చిన్న వ్యాన్ లాగే ఉంది నా ఇది మొత్తము. ఇక్కడ ముగ్గురు, ఇక్కడ ముగ్గురు,
అవును, స్మాల్ వ్యాన్గా ఉంటుంది ఇది.
3 3 6
ఇక్కడ 3 3 6 7 3 9, ఫ్రంట్ ఒక 2 10 11, డ్రైవర్ ఇంక్లూడ్ 12.
9. సో బ్యాక్ సైడ్ నుంచి ఇది లోపలికి అనమాట.
బ్యాక్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ ఇటు సైడ్ వెళ్ళాలంటే బ్యాక్
వెనక నుంచి ఇట్లా ముగ్గురు ఎక్కచ్చు.
ఇక్కడ 3 కూర్చుంటారు, ఇక్కడ 3 కూర్చుంటారు.
ఇట్లా ఎక్కడ వస్తుందన్నా?
ఇక్కడ ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ సేమ్ మన కీస్ తీసి చేయాల్సిందే అంతే.
ఓకే. దీంట్లో పట్టుకోవాలి డీజిల్. ఇంజన్ చూద్దామన్నా.
ఓకే అన్న,
ఈ బానెట్ ఓపెన్ చేయాలంటే లోపల నుంచేనా?
లోపల నుంచే చేయాలి. ఇటు సైడ్ ఉంటుంది బటన్, ఇటు సైడ్ ఇస్తాడు, ఇటు సైడ్ దీన్ని పుష్ చేయాలి పైకి.
ఎక్కడన్నా ఇది బటన్? ఓకే. అది ప్రెస్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. బానెట్ లేసింది అంతే కదా.
కొద్దిగా లేస్తుంది, ఆఫ్ లాక్ ఓపెన్ అవుతుంది, మనం చేయబెట్టి తీసుకోవాలి.
ఇది మొత్తానికి బండి యొక్క ఇంజన్ అనమాట ఇది. ఇవేంటి నవి?
బ్రేక్ ఆయిల్ అన్న,
ఇటు సైడ్దే. ఓకే. ఇదినా
అది ఇది ఏందినా air filter compressor క్లచ్.
air filter, ఇది క్లచ్దే.
ఇది ఎయిర్ ఫిల్టరు, ఇది క్లచ్ ఆయిల్, ఇది బ్రేక్ ఆయిల్, ఇది వాటర్ అన్న, ఇది మన గ్లాస్ క్లీనింగ్ వాటర్.
ఓకే. ఇదినా? ఓకే.
ఇది పవర్ స్టీరింగ్, అది ఇంటర్ మన రేడియేటర్, వాటర్ రేడియేటర్.
పవర్ స్టీరింగ్ oil, radiator. Okay. ఇవి పైపులనా?
ఇదే నా ఇంజన్ మన దీని నుంచి రేడియేటర్ నుంచి
ఓకే, దీనికి బ్యాటరీ ఇది బ్యాటరీ.
అది బ్యాటరీ, అవి ఫిల్టర్లు.
ఓకే, మామూలు ఒకసారి ఆయిల్ సర్వీస్ చేస్తే ఎంత రిపేర్ వస్తుందన్నా?
దీనికి 4000 నుంచి 5000 దాకా వస్తుంది అన్న.
ఎన్ని కిలోమీటర్లకు ఒకసారి చేస్తే?
10,000 కిలోమీటర్లకు ఒకసారి మార్చాలి.
10,000 కిలోమీటర్లకు ఒకసారి.
10,000.
టాప్ స్పీడ్ ఎంత పోతుందన్నా బండి ఇది? స్పీడ్ టాప్
60 మామూలుగా కంపెనీ వాళ్ళు ఇచ్చేది 80 అట్లా ఇస్తారు. మ్యాక్సిమం 80 లోపల 60, 70 ఉంది.
విత్ లోడ్ కూడా అంత 60-80 వరకు అవుతుంది. ఓకే, మొత్తము 11 మంది పైన పడతారు కదా, వాళ్ళ లగేజ్ ఎట్లానా?
స్మాల్ లగేజ్ అయితే కిందనే లోపలనే పెట్టుకోవచ్చు అన్న. చిన్న చిన్న బ్యాగ్స్ అయితే, పెద్ద పెద్ద బ్యాగ్స్ అయితే ఇంకా మనం ఇలా అంతే పైన
ఓకే, పైన వేసుకోవాలి. ఎంత
కట్టి పట్ట కట్టి తాడు కట్టేస్తారు.
పెద్ద క్యారీ అయితే ఇచ్చినారు పైన.
స్మాల్ లగేజ్ అయితే కిందనే సీట్ల కింద అయితే సరిపోతుంది దీంట్లో.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా తుఫాన్ యొక్క ఫుల్ రివ్యూ. మీకు ఏ విధంగా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నా ఇంకా ఏమన్నా దీంట్లో మిస్ అయినామన్నా?
లేదు, టోటల్ అన్నీ
ఆల్మోస్ట్ అన్నీ అయితే అన్న క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
క్లియర్గా
వాడికి కావాలనుకున్నట్టయితే కింద డిస్క్రిప్షన్లో అన్న వాళ్ళ యొక్క నెంబర్ ఇస్తాను, తప్పకుండా కాల్ చేయండి. మన పేరు చెప్పినట్టయితే కొంచెం తక్కువ ప్రైస్కి అయితే మీకు వస్తారనమాట. అంతేనా?
అంతే.
సో వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మరియు ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.